కళ్యాణ లక్ష్మి మరియు సాదిమ పారక్ చెక్కులను పంపిణీ చేసిన కోరుట్ల ఎమ్మెల్యే కలవకుంట సంజయ్ జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మల్లాపూర్ మండలానికి సంబంధించిన డెబ్బై ఆరు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయల గల డెబ్బై ఆరు కళ్యాణ లక్ష్మి మరియు సాధి ము పారక్ చెక్కులను లబ్దిదారులకు అందజేసిన కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మాజీ ఉప సర్పంచ్ మండల ప్రజలు కార్యకర్తలు పాల్గొన్నారు రాజకీయ మాటలు పాపని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజకీయ మాటలు చెప్తున్నాను ఆయన రెండు మూడు ముచ్చలు చెప్తా నాకు ఐదు వేలు పదివేలు అని అడుగుతున్నారట నిజమేనా నిషడా మీ అందరికి దండం పెట్టి చేస్తున్నా మీ కొడుకు లెక్క మీ మల్లాపుర కొడుకు నేను మీ బిడ్డని నేను సరేనా ఎవడన్నా మిమ్మల్ని రూపాయి అడిగినా రూపాయి అడిగినా ఏం చేయాలి దంచు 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 అంటే మామూలు దంచొద్దు వాడు వాళ్ళని ఎవరు కూడా దంచాలి రూపాయి అడిగిన వినండి అర్థమైందా ఎందుకు చెప్తా ఈ చెక్కు కేసీఆర్ సార్ చెక్ ఏం చేసింది చెప్పానా కేసీఆర్ సార్ ఈ చెక్ ఎవరి పేరు మీద వస్తారు తెలుసా మీకు మా ఇంటి తల్లి పెరిగి వస్తుంది అది కూడా సార్ మొదటిలో కూడా ఇవ్వడు చెక్ మన మధ్య దాకా ఆడ ఖర్చు పెడతారని చెప్పి ఆడ దావా లక్ష రూపాయలు దావా చేసుకుంటారని సార్ ఏం చేసిండు నీ పెరిగిందే చెక్ వస్తుంది ఎవ పెరిగిందే నా చెక్ కేవలం నీ పెరిగిందే ఎవడు ఇచ్చిన వాళ్ళు మీకు డైరెక్ట్ గవర్నమెంట్ వచ్చినట్టు చేసిండు కేసీఆర్ ఆడవిడ వచ్చింది ఐదు వేలు పెడితే చెంప కొట్టి జైలు పోవాలని నేను పోతా కావాలంటే అందులో చెప్పింది మీకు కొట్టుంది మళ్ళీ ఎవరైనా పైసలు మాకు కేసీఆర్ ఈ పథకాలు కూడా ఎట్లా మరి రైతులు కోసపడుతున్నారా పాదయాత్ర చేయాలని చేసినాము తప్ప ఒప్ప మంచిద చేసింది తెలుసా మీ మైళ్ళ నేను భార్య వేసినా కోడినా చేయగలవాడికి ఇరవై కిలోమీటర్లు ఎందుకు చెప్తున్నా అంటే నా బాధ ఏంటంటే యాభై వేలు పెట్టి తర్వాత వచ్చే సంవత్సరం ఖర్చులు పెరిగా మళ్ళీ డెబ్బై ఐదు వేలు తీసి ఆడికెళ్ళి లక్ష రూపాయలు చేసింది అప్పటి లక్ష రూపాయలు మళ్ళీ ఇప్పుడు కూడా ఐదు లక్ష రూపాయలు ఇస్తాం అది ఒకటి రెండోది